వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మనం టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి తెలుసుకోబోయే ముందు నా పేరు యేసుబాబు, నేను ఫైనల్ ఇయర్ సిల్వర్ జూబ్లీ కాలేజీలో చదువుతున్నాను. ముందుగా మనం పంతులు గారి గురించి తెలుసుకోబోయే ముందు ఆయన అంటే ఎట్లాంటి కష్టాలు పడ్డాడు, ఆయన ఎకానమికల్ స్టెబిలిటీ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ నేటి కాలంలో మనీ మేక్స్ ఎవ్రీథింగ్. దీన్ని ఈ ప్రస్తుత జనరేషన్లో ఇది బాగా పేరు పొందిందనమాట. అంటే డబ్బుతో సమస్తం సాధ్యమే అని బాగా నమ్ముతారు ఈ కాలంలో స్టూడెంట్స్ కావచ్చు, ఈ ఈ ఇప్పుడు ఉన్నటువంటి విద్యా సంస్థలు కూడా అదే నేర్పుతున్నాయి. కానీ మనం టంగుటూరి ప్రకాశం గారి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే డబ్బుతో సమస్తం ఏది కూడా జరగదనమాట. ఎందుకంటే వ్యక్తి కొంతకాలం, వ్యక్తిత్వం చిరకాలం. వ్యక్తిత్వం డబ్బుతో కూడుకున్నది కాదు. వ్యక్తిత్వం అనేది స్వతహాగా మనం చేసే కార్యక్రమాలను బట్టి, మన క్రియాశీలతను బట్టి అది లభిస్తుందన్నమాట. ముందుగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఆగస్టు ఇరవై మూడున జన్మించడం జరిగింది. ఆయన ఆయన సుబ్బమ్మ గోపాలకృష్ణయ్య దంపతులకు ఆరవ పుత్రరత్నం, ఆయన చివరివాడు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు పదకొండవ ఏట ఆయన తండ్రి గారు మరణించడం జరిగింది. అప్పటి నుంచి ఆయన వాళ్ళ తల్లిగారే ఆరుగురు సంతానాన్ని పోషించాలి కాబట్టి ఆమె అంటే వండి పెట్టే ఆ పనిని చూస్ చేసుకున్నారు. ఆ పని చేస్తూ టంగుటూరి ప్రకాశం పంతులు గారిని పోషించడం జరిగింది. ఈ వాళ్ళ అమ్మ అమ్మగారికి ఆర్థికంగా సహాయం చేయాలనేసి అనే ఉద్దేశంతో ఆ టంగుటూరి ప్రకాశం గారి పంతులు గారు తెలు అంటే ఒక మంచి సుందర అంటే సుందరత్వాన్ని కలిగి ఉండడం ద్వారా ఆడ మగ రెండు వేషాలు వేసి డబ్బును అనేది సంపాదించే వాళ్ళు. ఆ తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారు తన విద్యని రాజమండ్రిలో అభ్యసించడం జరిగింది. ఈయన కష్టాలన్నీ మనం చూసుకుంటే రా ముఖ్యంగా రాజకీయ ఘట్టంలో ప్రస్తుతం ప్రస్తుత కాల వేత్తలకు అంటే వేత్తలకు ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే టంగుటూరి ప్రకా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఏమీ లేని స్థితి ఉన్నత స్థానానికి చేరుకున్నారు. అలా అని డబ్బు డబ్బు యొక్క వాల్యూ తెలిసిన వాళ్ళు కామన్గా ఎట్లుంటారు, డబ్బులు డబ్బు యొక్క తెలిసిన వాల్యూ యొక్క వాల్యూ తెలిసిన వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడానికి ఎందుకు ముందు చూస్తారు. కానీ ఏమీ లేని స్థితి నుంచి టంగుటూరి ప్రకాశం పంతులు గారు అంతటి స్థాయికి వెళ్ళినా కూడా సంపద మీద మొగ్గు చూపలేదు. విస్తారమైన అంటే ఆయన బారిస్టర్గా పనిచేసినప్పుడు విస్తారమైన సంపద, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఒక విషయం ఏంటి చెప్పుకో విషయం ఏంటంటే ఆయన ఫీజు, ఒక కేసు వాదించేటప్పుడు ఆయన తీసుకునే ఫీజులో ఎటువంటి ఎక్స్క్యూజెస్ ఉండవన్నమాట. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒక కేసు తీసుకుంటే అందులో ఏ అంటే ఎక్స్క్యూజెస్ ఉండవు. ఆయన జీ ఆత్మకథలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాసుకున్నారు, నా ఫీజు చెల్లించలేక ఎంతోమంది నా ఫీజు చెల్లించిన వాళ్ళు ఎంతలో ఉన్నారనేసి ఆయన ఆత్మకథలో ఆయన రాసుకున్నారు అనమాట. తర్వాత రాజకీయ జీవిత జీవితానికి వచ్చేసరికి టంగుటూరి ప్రసా ప్రకాశం పంతులు గారు అనేక సేవలు అందించారు. ఆయన ఉన్న దాస్ ఉన్న దేవదాస్తులు మొత్తం ప్రజల కోసం ఇవ్వడం జరిగింది. మన ఆంధ్ర ఆంధ్రదేశం కోసం, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకై కృషి చేయడం జరిగింది. అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు గారు అనే వ్యక్తి కామన్గా మనం చూసుకుంటే వ్యక్తులు ఎందరో ఉంటారు, కానీ వ్యక్తిత్వం కొంతమందిదే మన ఇష్ట చరిత్రలో నిలిచిపోతుంది అనమాట. వ్యక్తులు ఎందరో, వ్యక్తిత్వం కొందరిదే మన చరిత్రలో నిలిచిపోతుంది. అది మనం తెలుసుకుంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారి కోపం ఎక్కువ, అంటే ఎవరిని సంప్రదించేటవాడు కాదు. ఆయనతో ఉండేటువంటి ఎవరైనా సహాయం సహాయం అని వస్తే జోబులో ఉండేదంతా అనమాట. అంతటి గొప్ప వ్యక్తి ఆయన. ఇప్పుడు మనం తెలుసుకుంటే ఈ కాలంలో మనం చూసుకుంటే ఇట్లాంటివన్నీ మనం ప్రజ అంటే నేటి సొసైటీకి మనం ఇట్లాంటి ఉపన్యాసాలు ఇస్తే ఏమంటారంటే పిచ్చోళ్ళు రా అంటారు. Is it truth? అంటే మనం ఏదైతే మన మన దగ్గర ఉండేదాన్ని వేరే వాళ్ళకి పంచిపెట్టడం ఇప్పట్లో పిచ్చితనం, అప్పట్లో గొప్పతనం. ఆ గొప్పతనాన్ని మనం చాటి చెప్పడానికే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అనేది చాలా ఆనందకరం అన్నమాట. ఇప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే నేటి రాజకీయ వేత్తలకి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి ఇండికేషన్ ఏంటంటే ఒక మంచి క్వాలిటీ ఏంటంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు అనేవారు ప్రజల కోసమే బతికారనమాట. అంటే ఏ ఒక్క రూపాయి కూడా తన కోసం దాచుకోలేదు, ఇల్లు లేదు, ఏం లేదు, అంతా మొత్తం ప్రజలకే. సో ప్రజల కోసం బతికాడు కాబట్టి ప్రజలు మళ్ళీ టంగుటూరి ప్రకాశం పంతుల్ని ప్రేమించడం ప్రారంభించారనమాట. ఇదంతా ఎట్లా సాధ్యం అంటే డబ్బులు లేకుండా మనిషి బతకగలడా అనే మనం ఒక క్వశ్చన్ వేసుకుంటే ఎస్, బతకగలడు. ఎందుకంటే టంగుటూరి ప్రకాశం ప్రకాశం పంతులు గారు అనేవారు ప్రజల కోసం బతికారనమాట. సో ఒక ఒకనొక సమయంలో రెండు వందల సిమెంట్ బస్తాలు అంటే ఆయన వెహికల్ తోలేరు, ఆయన కొడుకు వచ్చేసి మా భార్యకు బాగాలేదు అని సహాయం కోరి వస్తే టంగుటూరి ప్రకాశం పంతులు గారు నా దగ్గర ఏం లేదని నీకు తెలుసు కదరా, నాతో ఏముంటుంది ఏముండదు, నీకేం కావాలో చెప్పు, అది ఏ రూపంలో ఇవ్వాలో చెప్పు, నేను ఇస్తానని చెప్తే ఆయన ఒక లెటర్ రాసుకొచ్చి దీని మీద మీరు సైన్ ఒక సంతకం చేస్తే అయిపోతుంది అని చెప్తే ఆయన ఉండి సంతకం పెడతారు. సంతకం పెట్టిన తర్వాత గాంధీ గారు అప్పుడు గాంధీ గారు చాలా స్ట్రిక్ట్ అనమాట అకౌంటింగ్లో. ఆయన అడుగుతారు టంగుటూరి ప్రకాశం గారు, ఆయన్ని ప్రశ్నిస్తారు అనమాట. ప్రశ్నించినప్పుడు ఆయన అక్కడ చెప్తారు ఏనని, నేను అంటే పలానా వాళ్ళ నాన్నగారు స్వాతంత్ర సమయంలో పాల్గొన్నారు వాళ్ళు అనేసి చెప్తారనమాట. తర్వాత ఆంధ్ర రాష్ట్రం ప్రారంభంలో ఆయన మొదటి ముఖ్యమంత్రిగా వర్క్ చేశారు. తర్వాత ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి గురుగారందరికీ నాకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత B Adikesava Naidu, B S C computer science ద్వితీయ సంవత్సరం విద్యార్థి, శంకరాశ్రీ.